హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో జొన్న రొట్టె ప్రిపేర్ చేసుకోవడం చూపిస్తానండి. చాలామందికి రొట్టెలు చేయడం రాక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. మనము వేడి నీళ్ళు యాడ్ చేయడం వల్ల రొట్టెలు చిరిగిపోకుండా చాలా చక్కగా అయితే వస్తాయండి. రొట్టెలు నీట్గా చక్కగా రావడం అంటే పిండిని కలుపుకోవడంలోనే ఉంటుందండి. ఇక్కడ నేనైతే 2 కప్పులు జొన్న పిండి తీసుకున్నాను. దానికి తగ్గట్టు అయితే వేడి నీళ్ళు యాడ్ చేస్తానండి. ఇక్కడ కొలతలతో అయితే ఏం చేయడం లేదు. పిండికి సరిపోయేలాగైతే వాటర్ యాడ్ చేసుకొని ఇలా ముద్దలాగైతే కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని చక్కగా మెత్తగా ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇంకా వెంటనే అయితే మనం రొట్టెలు చేసేసుకోవాలండి. మనము నానపెట్టడం లాంటివి చేస్తే పిండి లూజ్గా నానిపోతుందనమాట. అలా అవ్వకుండా వెంటనే రొట్టెలు అయితే ఒత్తేసుకోవాలి. ఇక నేను ఒత్తే విధానం చూడండి, చాలా ఈజీగా అయితే రొట్టె ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ఇలా చేసుకోండి. మనం ఎడ్జెస్ కొంచెం తడి చేసి ఇలా రోల్ చేసుకుని చేతితో 2 సార్లు ఒత్తుకుని మనం ఇలా చేసుకోవడం వల్ల మనం రొట్టె చేసేటప్పుడు సైడ్స్లో నుంచి చీలకుండా ఉంటాయి అన్నమాట. రొట్టె చేసేటప్పుడు సైడ్లు చీలిపోయి రొట్టె విరిగిపోవడం జరుగుతుంది కదా, అలా కాకుండా ఇలా చేసుకోవాలండి. తడి చేసి రోల్ చేసుకోవడం వల్ల కూడా ఎడ్జెస్ చీలవన్నమాట. ఇలా చూడండి, అరచేతితో కాకుండా వేళ్ళతో మనము గట్టిగా ప్రెస్ చేస్తూ కొట్టడం వల్ల పిండి సాగుతుందన్నమాట. సాగి రొట్టె పెద్దగా అవుతుంది, చక్కగా అయితే వస్తాయండి. మనకు చీలినా కూడా చేతితో అదుమేస్తే కనుక చక్కగా అయితే అతుక్కుంటుంది, ఎక్కడ చీలవండి. ఇలా చేసి చూడండి. నేను ఫస్ట్లో చేసేటప్పుడు చీలిపోయేవండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు నేను ఎప్పుడూ చేయలేదు, కానీ పెళ్ళయ్యాక అత్తగారింటికి వచ్చాక అయితే నేను రొట్టెలు చేయడం అయితే నేర్చుకున్నానండి. ఇలా చక్కగా అయితే నేర్చుకున్నాను. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా చూస్తూ ఉంటాను, అమ్మ చాలా ఫాస్ట్గా అయితే రొట్టెలు ప్రిపేర్ చేస్తారండి. చాలా చక్కగా నీట్గా పెద్దగా చేస్తారు అమ్మ. నాకు అంత పెద్దగా రాకపోయినా వచ్చినంతలో అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటాను. చాలా నీట్గా అయితే రొట్టె వచ్చింది చూడండి, ఎక్కడా కూడా అడ్జస్ట్ చేయలేదు. మనకు ఎంతో ఈజీగా అయితే రొట్టెలు ప్రిపేర్ చేయడం వచ్చేస్తుంది. ఇలా ఒత్తుకున్న తర్వాత బాగా పెన్నం హీట్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ రొట్టెలు ప్రిపేర్ చేశాను. దాని తర్వాత ఇది మూడోది వేస్తున్నానండి. చూడండి, రొట్టె వేసిన తర్వాత కొద్దిగా మనకు బబుల్స్ లాగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనము తడి చేసుకోవాలన్నమాట. రొట్టెని తడి చేసుకోవాలి. ఒక క్లాత్తో వాటర్ అద్దుకొని తడి చేసుకుంటే రొట్టె ఆరిపోకుండా గట్టిగా అవ్వకుండా మెత్తగా స్మూత్గా ఉంటుందండి. ఇలా రొట్టెకంతా కూడా తడి చేసేసుకున్న తర్వాత మనం బాగా కాలనివ్వాలండి. ఎప్పుడైనా సరే జొన్న రొట్టె ప్రిపేర్ చేసేటప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టి ప్రిపేర్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో లాంటివి పెట్టకండి. ఎందుకంటే లో ఫ్లేమ్ పెడితే రొట్టె కూడా లోపల మాయిశ్చర్ అంతా ఆరిపోయి గట్టిగా పడిపోతుంది. అలా అవ్వకుండా ఇలా హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. అటు ఇటు కూడా మనకి ఎక్కడ పిండి పచ్చిదనం లేకుండా ఎడ్జెస్ కూడా అంత నీట్గా అయితే కాల్చుకోవాలండి. ఇక్కడ నేనైతే చాలా పల్చగా అయితే రొట్టె ప్రిపేర్ చేస్తున్నాను. నాకు పల్చగానే చేయడం ఇష్టం అండి, అందుకని పల్చగానే ఒత్తుకుంటున్నాను అనమాట.
ఇంకా రోటీ నేను తీసేసాను. రెండో రోటీ కూడా చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, మనం ఎక్కువగా శ్రమ చేయాల్సిన పని లేదు. ఇలా చేసుకోవడం వల్ల చిన్న చిన్నగా అయినా పర్వాలేదు, రొట్టెలు చిరగకుండా చక్కగా నీట్గా వస్తాయండి. నేను చేస్తున్న విధానం అయితే నా వరకు నేను పర్ఫెక్ట్గా చేస్తున్నానని అనుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న రొట్టెలను మనం ఒక హాట్ బాక్స్లో కానీ స్టీల్ బాక్స్లో కానీ లేదంటే పెద్ద ఏదైనా స్టీల్ ప్లేట్స్ ఉంటాయి కదా, అట్లా వేసుకొని కానీ పైన ఒక క్లాత్తో కానీ ప్లేట్తోనైనా కవర్ చేసుకుంటే చాలా మెత్తగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. హెల్త్కి జొన్న రొట్టె చాలా మంచిది కదా. జొన్న రొట్టెలను ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా తినేయాలి, హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి. ఇక్కడ నేనైతే ఈ జొన్న రొట్టెలోకి బీరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. చాలా చక్కగా అయితే కుదిరింది కర్రీ. నేను ఆ కర్రీ అయితే ఏం చూపించట్లేదు ఇక్కడ, జస్ట్ రోటీ ప్రిపేర్ చేసి మీకు చూపిస్తున్నాను అంతే. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, bye bye, thanks for watching.